ఐఐటి తిరుపతికి ఆగస్టు తొమ్మిది రెండు వేల పదహారులోనే భూములు కేటాయించి పనులు ప్రారంభించారు. ఎన్ఐటి తాడేపల్లిగూడెంకి ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో నూట డెబ్బై రెండు ఎకరాలు, విశాఖలో ఐఐఎంకు ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో రెండు వందల నలభై ఎకరాల భూములు, సెంట్రల్ వర్సిటీ అనంతపురానికి ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో నాలుగు వందల తొంభై ఒకటి ఎకరాలు, ఐషర్కు రెండు వందల యాభై ఐదు ఎకరాలు, ట్రిపుల్ ఐటీలకు కూడా భూములు అప్పట్లోనే కేటాయించారు. యుద్ధ ప్రాతిపదికన భూములు కేటాయించడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు, పనుల పురోగతిని ఆనాడు ప్రతి నెల ముఖ్యమంత్రి సమీక్షించారు. అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా విభజన చట్టంలో ఉన్న విద్యా సంస్థలను కూడా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. పనులను పూర్తి చేసేందుకు చిత్తశుద్ధితో కృషి చేశారు. ఆయా విద్యా సంస్థలకు పెండింగ్లో ఉన్న రోడ్లు, తాగునీరు, ఇతర మౌలిక సదుపాయాల సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తాం.
అధ్యక్ష, మీరు ఒకసారి ఐఐటిలో చూస్తే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఆగస్ట్ తొమ్మిది రెండు వేల పదహారులోనే భూములు కేటాయించి పనులు కూడా ప్రారంభించే విధంగా చేస్తాం జరిగింది అధ్యక్ష. ఐఐఎం విశాఖపట్నానికి వచ్చేగల ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులోనే ఆనాడు రెండు వందల నలభై ఎకరాలు భూమి ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఐజర్ పోతే మీరు చూస్తే డిసెంబర్ పదిహేడు రెండు వేల పదిహేనులోనే రెండు వందల యాభై ఐదు ఎకరాలు ప్రభుత్వం ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఇంకా ఎన్ఐటి తాడేపల్లిగూడెంకి వచ్చేగల నూట డెబ్బై రెండు ఎకరాలు ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఇంకోటి ట్రిపుల్ IT డిఎంకి వచ్చేగల నూట యాభై ఒక ఎకరాలు మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదహారులో ఇస్తాం జరిగింది. ఇంకా సెంట్రల్ యూనివర్సిటీ అనంతపురంకి వచ్చేగల సుమారుగా నాలుగు వందల తొంభై ఒకటి ఎకరాలు ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఆనాడు యుద్ధ ప్రాతిపదికంగా కేవలం భూములే కేటాయిస్తాం కాదు, పనులు జరుగుతున్నాయా జరగట్లేదా, కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టాల్సిన నిధులు ఏంటనేది ప్రతి నెల గౌరవ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసేవారు అధ్యక్ష. మీరు కూడా అధ్యక్ష గతంలో పిఆర్ఆర్డి మంత్రిగా చేశారు. ఉపాధి హామీ అనుసంధానం ఎట్లా చేయాలి, దాని అన్నిట్లో ఎట్లా చేయాలని ఆనాడు ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున రివ్యూ కూడా చేశారు అధ్యక్ష. సో ఇట్లా అన్ని పనులు ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ పోయే అధ్యక్ష. వాస్తవంగా చెప్పాలంటే సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీకి వచ్చేగల కొంచెం డిలే అయ్యగల ప్రభుత్వాలు మారినాయి. ప్రభుత్వం మారిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక భూమి ఐడెంటిఫై చేశాం, కేటాయించాం. కానీ ఎక్కడ రాజకీయంగా క్రెడిట్ వస్తుందని చెప్పి మళ్ళీ వేరే భూమిలోకి షిఫ్ట్ చేశారు. దానివల్ల ఐదు సంవత్సరాలు కాలయాపన చేశారు అధ్యక్ష ట్రైబల్ యూనివర్సిటీ. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చినా చాలా స్పష్టంగా లేదు, ఎక్కడైతే ఫైనలైజ్ చేసో అక్కడనే ముందరికి వెళ్దామని చెప్పాం అధ్యక్ష. ఈ సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ కూడా యుద్ధ ప్రాతిపదికంగా వచ్చే రెండు సంవత్సరాలు పూర్తి చేస్తామని సభకి నేను హామీ ఇస్తున్నా అధ్యక్ష. పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు, బోండా ఉమా గారు చెప్పినట్లు అధ్యక్ష, ఇంకా కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్న విషయం వాస్తవ అధ్యక్ష. తాగునీరు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఈ సమస్య ఉన్నాయి. నాకు నా దృష్టి కూడా అధికారులు తీసుకొస్తాం జరిగింది. అది తప్పనిసరిగా సంస్థలతోనే మాట్లాడతాను. ఇంటెక్ కానివ్వండి, మ్యాన్ పవర్ కూడా డిస్కస్ చేసి తప్పనిసరిగా ఎటు టేకప్ చేయాలో చేస్తాం. పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు ఏకంగా రాజమండ్రి ఏమైనా చేస్తే బాగుంటుందని కోరటం జరిగింది. అది ఆల్రెడీ ఒక ఆలోచనలో ఉన్నాం. తొందరలోనే మీతో చర్చించి ఎట్లా చేద్దాం అనేది we'll take it.